Praise the Lord. ఈ దినము దేవుడు మనకిస్తున్న వాగ్దానము, తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేయుచున్నది. దినవృత్తాంతముల రెండో గ్రంథము 16వ అధ్యాయము 9వ వచనము. ఎవరైతే దేవుని సన్నిధిలో నిజాయితీగా దేవుని యందు భయభక్తులు కలిగి యథార్థ హృదయం కలిగి ఎవరైతే జీవిస్తారో వారి మీద దేవుని కనుదృష్టి ఉంటుంది. దేవుడు ప్రతి ఒక్కరిని చూస్తున్నాడు. మంచి పని చేసేవారిని, చెడ్డ పని చేసేవారిని, దేవుడితో నడిచేవారిని, లోకంలో పడిపోయిన వారిని చూస్తున్నాడు. ఆయన కనుదృష్టి లోకమందంతటా సంచారం చేయుచున్నది. నీవనుకుంటున్నావు ఒక్కోసారి, దేవుడు నన్ను చూస్తున్నాడా, నేను పడుతున్న బాధను చూస్తున్నాడా, చూస్తే దేవుడు ఎందుకు నాకు సహాయం చేయటం లేదని నీవు అనుకుంటున్నావు. కానీ దేవుడు అంటున్నాడు, నా కనుదృష్టి ఆల్రెడీ నీ మీద ఉన్నది అంటున్నాడు. ఆయన కనుదృష్టి నీ మీద ఉంది కాబట్టే ప్రతి ఆపద నుండి నిన్ను తప్పిస్తున్నాడు, నిన్ను కాపాడుతున్నాడు. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో దేవుడు చూస్తున్నాడు. మనుషులు నిన్ను చూసినా చూడకపోయినా ప్రభు నిన్ను చూస్తున్నాడు. నిన్నెప్పుడు ఉన్నత స్థాయిలో ఉంచాలో ఆయనకు తెలుసు. మనం చేసే ప్రతి పని దేవుని చిత్తానుసారంగా యథార్థంగా ఉన్నట్లయితే మనం ఎంతో విజయాన్ని సాధించి లోకంలో గొప్పవారిగా నిలబడతాం. ప్రభు మనందరినీ చూస్తున్నాడనే భయం కలిగి ఈ లోకంలో యథార్థంగా జీవించుటకు, ఆయన బలమును పొందుకొనుటకు ప్రభు కృప చూపించునుగాక. ఆమేన్.